హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kamareddy Vlogger భరత్ కుమార్. ఇప్పుడు వచ్చేసి మనం Kamareddy లో హౌసింగ్ బోర్డ్కి అయితే వచ్చేసాం అన్నమాట. ఇక్కడ ఈఎస్ఆర్ గార్డెన్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది గణేష్ షెడ్ వచ్చేసి. అండ్ ఈ షెడ్ లో అయితే మనకు ఆరు వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట గణేష్ లో వచ్చేసి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. వీడియో చూసే ముందు వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. అండ్ గణేష్లు అయితే చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్, గణేష్ షెడ్ వచ్చేసి ఇది హౌసింగ్ బోర్డ్ లో మనకి ఈఎస్ఆర్ గార్డెన్ దగ్గర అన్నమాట. అక్కడ కనిపిస్తుంది చూడు అదే. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, వినాయకులు అయితే మొత్తం చేతులు అయితే రెడీ చేసి అయితే పెడుతున్నారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మొత్తం చేతులు అయితే రెడీ అయితే చేశారు అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు వినాయకులు అయితే మొత్తం రెడీ అయితే అవుతున్నాయి. కొన్నిటికైతే చేతులు అయితే పెట్టలేదు, కొన్నిటికైతే పెట్టారన్నమాట. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకి షెడ్ లో వచ్చేసి పెద్ద గణేష్ అన్నమాట. మనకు లెవెన్ ఫీట్స్ వరకు అయితే ఉంటది. ఇంకా చేతులు తొండం అయితే పెట్టలేరు. ఇక్కడ కనిపిస్తుంది కదా, రీసెంట్ గా చేశారన్నమాట. పీస్ వచ్చేసి ఇంకా తడిగానే ఉంది. దీని వెనకాల వచ్చేసి కూడా మనకు ఆరు ఏడు పీసులు అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇంకో మోడల్ గణేశుడు మనకు నంది పైన అయితే కూర్చొని ఉన్నాడు. సైడ్ కి వచ్చేసి చూడండి, జింక కూడా వచ్చేసింది. ఇక్కడ కూర్చునే విధానం కూడా చూడండి, సింపుల్ గా అయితే ఉన్నది కదా. అండ్ మనకు బ్యాక్గ్రౌండ్ లో వచ్చేసి చూడండి, నెమలి అయితే వచ్చేసింది అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, నెమలి అయితే వచ్చింది అన్నమాట బ్యాక్గ్రౌండ్ లో డిజైన్ వచ్చేసి. అండ్ వినాయకుడు వచ్చేసి చూడండి, మనకు హైట్ ఎయిట్ ఫీట్స్ వరకు అయితే ఉంటాడు అన్నమాట. ఎనిమిది ఫీట్ల వరకు అయితే ఉంటాడు. సేమ్ మోడల్ గణేష్ అన్నమాట ఇది వచ్చేసి చూడండి. ఇక్కడ సైడ్ లకు కూడా అయితే చాలా వరకు అయితే ఉన్నాయి సేమ్ మోడల్ గణేష్లు వచ్చేసి చూడండి. ఇంకా మనకు చేతులు అయితే అన్ని పెట్టేసారు. ఇక్కడ అనిపిస్తుంది అక్కడ చివరి వరకు వచ్చేసి మొత్తం సేమ్ మోడల్ గణేష్లు, ఇవే మోడల్ అన్నమాట. సేమ్ మోడల్ గణేష్లు వచ్చేసి ఇంకా కలరింగ్ స్టార్ట్ అవ్వలేదు వచ్చేసి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వినాయకుడు వచ్చేసి మనకు స్మైలీ ఫేస్ తో అయితే కూర్చున్నాడు కదా. బ్యాక్గ్రౌండ్ లో వచ్చేసి చూడండి, మనకు టెంపుల్ అయితే వచ్చేసింది, కేదార్నాథ్ గణేష్ అన్నమాట. ఇక్కడ శివుడు అయితే ఉన్నాడు చూడండి సైడ్ కి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకి ఇంకా వినాయకుడికి అయితే కలరింగ్ ఏం కాలేదు. అండ్ చేతులకి అయితే అన్ని పెట్టేశారు అన్నమాట. ఇక్కడ నంది పైన అయితే కూర్చున్నట్టు అయితే ఉంటాడు చూడండి. సైడ్ కి వచ్చేసి మనకు నంది అయితే ఉంది కదా, సేమ్ మోడల్ గణేష్లు అన్నమాట ఇవన్నీ వచ్చేసి. కానీ ఇంకా వీటికి అయితే చేతులు అయితే పెట్టలేదు. స్టార్టింగ్ లో అయితే చూపించాను కదా, అక్కడ పెట్టారన్నమాట చేతులు, అవి తయారు చేశారు. ఇంకా వీటికి అయితే పెట్టలేదు, ఇక్కడ పెట్టాలి అన్నమాట. ఫ్రెండ్స్, ఈ మోడల్ వచ్చేసి మనకు ఒక పది పీసులు అయితే ఉన్నాయి. గణేష్ హైట్ వచ్చేసి విత్ ఫ్రేమ్ తోని మనకు సిక్స్ అండ్ హాఫ్ ఫీట్స్ వరకు అయితే ఉంటది, ఆరున్నర ఫీట్ల వరకు అయితే ఉంటది అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, టోటల్లీ శివుని ప్యాటర్న్ లో ఉంటది అన్నమాట మోడల్ వచ్చేసి. నంది పైన అయితే కూర్చో ఉన్నారు చూడండి, వినాయకుడు వచ్చేసి యాజ్ it is శివుని లాగానే అయితే ఉంటాడు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో వచ్చేసి చూడండి, మనకు టెంపుల్ కూడా వచ్చేసింది అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, టెంపుల్ కూడా వచ్చేసింది. మొత్తం రుద్రాక్షలతో అయితే ఉన్నాడు కదా వినాయకుడు వచ్చేసి, టోటల్ శివుని ప్యాటర్న్ లో అయితే ఉన్నాడు కదా. ఈ మోడల్ వచ్చేసి చూడండి, రెండు పీసులు అయితే ఇక్కడ పెట్టిర్రు. ఇంకొన్ని పీసులు వచ్చేసి ఇక్కడ సైడ్ అయితే పెట్టారన్నమాట సైడ్ కి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా సేమ్ మోడల్ గణేష్లు. ఈ గణేష్ హైట్ వచ్చేసి విత్ ఫ్రేమ్ తో ఆరు ఫీట్ల వరకు ఉంటది అన్నమాట. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, చిన్న గణేష్ మనకి టోటల్లీ కృష్ణుని ప్యాటర్న్ లో అయితే ఉన్నాడు అన్నమాట. వినాయకుడు వచ్చేసి చూడండి, ఇక్కడ నెమలి పైన కూర్చున్నట్టు అయితే ఉంటాడు. ఇక్కడ చెట్టు కూడా వచ్చింది బ్యాక్గ్రౌండ్ లో. అండ్ మనకి ఫ్లవర్ కూడా ఉంది అన్నమాట. ఇది కూడా రీసెంట్ గా అయితే తయారు చేశారు.
ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు ఫైవ్ ఫీట్స్ లోపు అయితే ఉంటుంది అనమాట. ఐదు ఫీట్ల వరకు అయితే ఉంటుంది, ఐదు ఫీట్ల లోపు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు సేమ్ మోడల్ గణేష్లు అయితే ఒక పదిహేను పీసులు అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చివరి వరకు పదిహేను పీసుల వరకు అయితే ఉన్నాయి అన్నమాట. సేమ్ మోడల్ గణేష్లు వచ్చేసి మనకి నీట్ గా అయితే ఇస్తున్నారు. ఇంకా కలరింగ్ కూడా స్టార్ట్ అయితే అవ్వలేదు షీట్ లో వచ్చేసి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో మోడల్ అయితే చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకి చిన్న గణేష్ అన్నమాట. మనకి ఐదు ఫీట్ల వరకు అయితే ఉంటది. అండ్ విత్ బ్యాక్గ్రౌండ్ తో అన్నమాట. ఐదు ఫీట్లు వచ్చేసి వినాయకుడు చూడండి. ఇక్కడ చేతులు అయితే పెట్టలేదు అన్నమాట. ఇక్కడ ఫ్రేమ్ కూడా చూడండి, డిజైనింగ్ ఫ్రేమ్ మంచిగా వచ్చింది అన్న చూడండి, డిజైనింగ్ వచ్చేసి. అండ్ ఇక్కడ చేతులు అయితే పెట్టలేదు చూడండి, ఇక్కడ సైడ్ అయితే కనిపిస్తున్నాయా, పెట్టలేదు అన్నమాట చేతులు. అండ్ ఇక్కడ చూసుకున్న చూడండి, సేమ్ మోడల్ గణేష్లు టోటల్ వచ్చేసి మనకు ఐదు ఐదు ఆరు ఫీట్ల వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఈ వినాయకులు వచ్చేసి సేమ్ మోడల్స్ అయితే ఇక్కడ అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇంకో మోడల్ అయితే చూపిస్తాను చూడండి. మీకు మోడల్ చూసే ముందు అయితే మీరు వీడియో అయితే లైక్ అయితే చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వినాయకుడు వచ్చేసి సింహాసనం మీద అయితే కూర్చొని ఉన్నాడు. ఇంకా మనకు చేతులు తొండం అయితే పెట్టలేదు అన్నమాట. ఇక్కడ అనిపిస్తుంది కదా, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి చూడండి, మనకి ఫ్రేమ్ కూడా వచ్చేసి డిజైనింగ్. ఒక సైడ్ కి వచ్చేసి చూడండి, ఇక్కడ మనకు ఈగలు కూడా ఉందన్నమాట. ఫ్రేమ్ కి వచ్చేసి చూడండి, ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, ఈగలు కూడా ఉంది. మనకి మోడల్ వచ్చేసి కూడా ఒక పదిహేను పీసుల వరకు అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో అయితే అంటే I mean వెనకాల అయితే కనిపిస్తున్నాయి, బ్యాక్ సైడ్ వచ్చేసి పదిహేను పీసుల వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ ఈగలు అయితే కనిపిస్తుంది చూడండి. ఈ గణేష్ హైట్ వచ్చేసి విత్ ఫ్రేమ్ తోని మనకు ఎయిట్ ఫీట్స్ వరకు అయితే ఉంటది అన్నమాట. ఎనిమిది ఫీట్ల వరకు అయితే ఉంటది వినాయకుడు వచ్చేసి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు వినాయకుడు వితౌట్ బ్యాక్గ్రౌండ్ అన్నమాట. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి చూడండి. ఇంకా చేతులుగానే అయితే పెట్టలేదు, ఖాళీ తొండం అయితే పెట్టారన్నమాట. అండ్ ఈ మోడల్ వచ్చేసి కూడా మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ పీసెస్ అయితే ఉన్నాయి అన్నమాట. వినాయకులు వచ్చేసి చూడండి, ఆ వెనకాల అయితే కనిపిస్తున్నాయా, పది పదిహేను పీసులు అయితే ఉన్నాయి అన్నమాట. ఈ గణేష్ హైట్ వచ్చేసి మనకు ఏడు ఫీట్ల వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఆరున్నర నుంచి ఏడు ఫీట్ల వరకు అయితే ఉంటది. ఇక్కడ కనిపిస్తున్నాయా టోటల్ గణేష్లకు ఇక్కడ చేతులు అయితే పెట్టలేదు. ఫ్రెండ్స్, ఇందులో కొన్ని పోయినసారి గణేష్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నది చూడండి, వినాయకుడు వచ్చేసి మన కృష్ణుని ప్యాటర్న్ లో అయితే ఉన్నాడు అన్నమాట. అంటే I mean శంకు పైన ఏనైతే కూర్చుండు, సైడ్కి వచ్చేసి నెమలి పైన కృష్ణుడు అయితే వచ్చిండు కదా, అందుకే అలా అన్నాను కృష్ణుని ప్యాటర్న్ అని. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు పోయినసారి గణేష్ ఇది. ఈ గణేష్ హైట్ వచ్చేసి మనకు ఫైవ్ అండ్ హాఫ్ వరకు అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా సేమ్ మోడల్ గణేష్ ఇవి రెండు వచ్చేసి. అండ్ ఇక్కడ ఇంకో మోడల్ చూడండి, మనకు బ్యాక్గ్రౌండ్ లో అయితే కృష్ణుడు గోవర్ధగిరిని ఎత్తినట్టు అయితే ఉన్నాడు కదా, ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, మనకు సింహాసనం మీద కూర్చుని అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. మనకు పోయినసారి గణేష్ అన్నమాట. ఇక ఆరు ఏడు పీసులు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి, మనకు పోయినసారి గణేష్ ఇది ఫ్లవర్ మీద అయితే కూర్చుంది, చేతులు అయితే పోయినాయి అన్నమాట. అండ్ బ్యాక్గ్రౌండ్ చూడండి, సూర్యకాంత్ టైప్ వచ్చింది కదా, సూర్యుడు టైప్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో గణేష్ కూడా ఉందన్నమాట, అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మన కిరీటం లేని గణపతి అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇది కూడా పోయినసారి గణేష్, సైడ్ కూడా ఉంది కదా, అది కూడా పోయినసారి గణేష్ అన్నమాట. వీటి హైట్ వచ్చేసి మనకు ఫోర్ అండ్ హాఫ్ వరకు అయితే ఉంటది. ఈ గణేష్ కి అయితే పోయినసారిదే, కానీ కలరింగ్ అయితే లేదు. కానీ బుక్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు మనం కలర్ కూడా మనకు నచ్చినట్టయితే వేయించుకోవచ్చు. ఫ్రెండ్స్, గణేష్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు గణేష్లు అయితే మొత్తం చూసారు కదా. గణేష్లు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అండ్ మన ఛానల్లో వచ్చేసి మొత్తం గణేష్లో అయితే అప్డేట్లు వస్తూనే ఉంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే త్వరగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ షెడ్లో కలరింగ్ అయ్యాక కూడా ఇంకో వీడియో అయితే పెడతాను అన్నమాట. చెప్పాను కదా, అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.